చేస్తున్నాను. దాంతోపాటు ఒక రాజకీయ పార్టీలో కూడా ఒక బీసీ మోర్చాలో ఒక బాధ్యతలో ఉన్నాను. అయితే సూర్యారావు గారు ఈ యొక్క మీటింగ్ ప్రతి నెల కండక్ట్ చేస్తున్నారు, వస్తున్నారు, పోతున్నారు. కొంతమంది మళ్ళీ వచ్చిన వాళ్ళు మళ్ళీ వస్తున్నారు. మళ్ళీ నెల తిరిగేసరికి కొత్త మొహాలు కనిపిస్తున్నాయి, కానీ పాత వాళ్ళు మళ్ళీ ఎవరు ఇక్కడ కూడా కనపడట్లేదు. నా సజెషన్ ఏంటంటే అదంత మంచిది కాదు. ఎవరైతే ఈ నెల వచ్చిరో మళ్ళీ నెల మీతో పాటు ఇంకో ఇద్దరినో ముగ్గురినో చైతన్యపరిచి తీసుకురండి. ఈ హాల్ నిండిపోవాలి. యాక్చువల్గా ఫస్ట్ మీటింగ్ వచ్చినప్పుడు దాదాపు ఒక సెవెంటీ ఎయిటీ మెంబర్స్ కనిపించారు. కూర్చోవడానికి కూడా స్థలం లేకుండే చాలామంది నిలబడి విన్నారు. సో నెక్స్ట్ మీటింగ్కి వచ్చేసరికి మళ్ళీ కొంత తగ్గారు, మళ్ళీ ఇప్పటికి వచ్చేసరికి మళ్ళీ కొంత సంఖ్య తగ్గింది. అంటే బీసీ సమాజ్ తరపున నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కొంచెం మనము చైతన్యవంతం అయితేనే, ఈ హాల్ నిండితేనే ఇంకో ఆ మెసేజ్ అనేది ఇంకో పది మందికి వంద మందికి రీచ్ అవుతుంది. లేకపోతే ఇవాళ వచ్చిన వాళ్ళు మళ్ళీ రాకపోవడం, మళ్ళీ వచ్చి మళ్ళీ రాకపోవడం అనేది జరగొద్దని నా యొక్క మనవి. అయితే ఇప్పుడు ఒక విషయం నేను ఏం మాట్లాడదాం అనుకుంటున్నా అంటే, బీసీ సంఘాలు మన రాష్ట్రంలో చాలా ఉన్నాయి. బీసీ సమాజ్ అనే కాకుండా దీనికి ముందు చాలా బీసీ సంఘాలు ఉన్నాయి. మరి ఎందుకు ఈ బీసీ సంఘాలు బీసీలను చైతన్యవంతం చేయడంలో ఫెయిల్ అయినాయి? ఎవరైనా ఎప్పుడైనా ఆలోచించరా? ఒక్కొక్క అంటే ఒక కులానికి మన బీసీలలో ఉన్న ఒక నాలుగైదు కులాల నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్క సంఘాన్ని పెట్టుకున్నారు బీసీ సంఘం అని. మరి ఎక్కడ ఫెయిల్ అయ్యారు వీళ్ళు? ఎవరి కోసం ఈ కుల సంఘాలు, బీసీ కుల సంఘాలు పెట్టుకున్నారు? ఏ ఉద్దేశంతో పెట్టారు? ఎవరికి తాకట్టు పెట్టడానికి పెట్టారు? మన ఓట్లని తీసుకుపోయి గంపగుత్తగా ఎవరి కాళ్ళ దగ్గర పెట్టడానికి వాళ్ళ సంఘాలు పెట్టుకొని ఫెయిల్ చేసి టోటల్ బీసీలనే జీరోలను చేసిరు. నాకు అర్థమైన వరకు ఏంటంటే, ఇప్పుడు బీసీలలో మనమందరం ఏమనుకుంటాం అంటే బీసీ ఐక్యత రావాలి, ఐక్యత రావాలి అంటాం. ఎట్లొస్తుందండి ఐక్యత? ఉన్న బీసీలలో దాదాపు నూట ముప్పై పైగా కులాలు ఉంటే ఇప్పటికీ కూడా లీడ్ చేసేది నాలుగే కులాలు, నాలుగైదు కులాలు మీకు తెలుసు. I don't want to mention their caste. So నేనేమ నేనేం చెప్తున్నా అంటే, ఒక ఆయన ఒక సంఘం పెట్టిండు. ఆయన ఏమని తీసుకుంటాడు? రాష్ట్ర కమిటీ వేస్తాడు, జిల్లాల కమిటీలు వేస్తాడు, ఆ కులస్తులకే అవకాశాలు ఇస్తాడు. ఏ మీటింగ్ ఉందిరా అంటే ఆ కులస్తులనే పిలుచుకుంటాడు. ఇంకా ఐక్యత ఎక్కడ వస్తుంది?
ఓ నాలుగైదు కులాలు తప్ప ఎంబీసీ కేటగిరీలో ఉన్న కులాలకు అసలు ప్రాతినిధ్యం ఎక్కడ సంఘాలల్లో? ఒక సమావేశం పెడితే, ఒక ఒక జిల్లాలో లేకపోతే ఒక మండలంలో ఒక సమావేశం పెడితే ఒక ఒక కుల, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నేను ఒక రజకుణ్ణి, నేను ఒక సంఘం పెట్టిన రాష్ట్ర స్థాయి సంఘం, నేనేం చేస్తా, మళ్ళీ నా కులస్తుడు నా రజకుడు ఏడున్నాడా అని చెప్పేసి వెతుక్కొని నేను వాడినే పిలుచుకొని పెట్టుకొని కూర్చోబెట్టుకుంటే బీసీలలో ఐక్యత ఎట్లా వస్తుంది? నేను అందరికీ మీ అందరికీ అంటే నా పర్సనల్ ఒపీనియన్ ఇది, యాక్చువల్లీ not, నాకు ఎవరు వేరే ఎవరు ఎవరు చెప్పలేదు. నేను ఆలోచిస్తే నాకు అనిపించింది ఏంటంటే, సంఘాలు పెట్టుకొని చాలామంది రాజకీయ పబ్బం గడుపుతున్నారు. అగ్ర కులాల దగ్గర బీసీ వాదాన్ని తాకట్టు పెట్టి ఆస్తులను కేసుకుంటున్నారు తప్ప వాళ్ళేమి బీసీలకు బీసీ కులాలకు ఏమీ చేయట్లేదు. ఒక చిన్న సమస్య వస్తే కూడా తీర్చలేని నాయకులు జాతీయ సంఘాలు పెట్టుకుంటారు, జాతీయ అధ్యక్షులు అవుతారు, రకరకాలు ఉన్నారు. నేను అనేది ఏమంటే బీసీలలో మోస్ట్లీ ఎక్కువ మంది ఉన్నవాళ్ళు ఎంబీసీలు. అంటే ఇటు రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కూడా మన బీసీలే సాటి బీసీని తక్కువ చేసి చూస్తారు, ఆర్థికంగా తక్కువ ఉంటారు, రాజకీయంగా వాళ్ళకు ప్రాబల్యం అనేది ఉండదు. సో ఇట్లాంటి కులాలను సంఘం పెట్టినప్పుడు వాళ్ళు ఎదగాలంటే, ఆ సంఘం ముందుకు పోవాలి అంటే ఆ కులాలను తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకోండి. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక బీసీలో అగ్రకులస్తుడు ఒక సంఘం పెడితే సాటి తక్కువ కులాలు అంటే కులపరంగా బీసీఏలోనే ఉండొచ్చు, బీలోనే ఉండొచ్చు, ఇంకేదో కావచ్చు, వాళ్ళని మీతో పాటు సమానంగా ఆ సంఘంలో ముందు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. ఎప్పుడైతే మనం తీసుకొచ్చి మన పక్కన కూర్చోబెట్టుకొని మనతో పాటు సమానంగా చూస్తామో, అరే బీసీలుగా మనమంతా ఒక్కటే అనే భావన తక్కువ బీసీలో తక్కువ ఉన్న వాళ్ళకి అనిపిస్తుంది. ఆ ఫీలింగ్ వచ్చినాడు ఎవ్వరు బీసీల ఐక్యత గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా బీసీలలో ఐక్యత వచ్చి చేరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్న ఒక రజకుణ్ణి, నా ఊర్లో నేను ఒక సర్పంచ్గానో ఎంపీటీసీనో పోటీ చేద్దాం అనుకుంటా. ఫస్ట్ అగ్రకులాల సంగతి పక్కకు పెట్టండి, మన బీసీలలో ఉన్న అగ్రకులస్తులే నీకెందుకురా, అవసరమారా నీకు, అవసరమా, నీ పన్ను చేసుకో అని మాట్లాడతారు. అంటే నేను I'm not డీమి డీమీనింగ్, నేను ఎవరిని వేరే ఉద్దేశంతో మాట్లాడట్లేదు, బట్ ఉన్న ఫ్యాక్ట్ ఇది అందరికీ తెలుసు, కానీ ఎవరు మాట్లాడరు. నేను ఇది పెద్దల దృష్టికి కూడా ఎందుకు తీసుకొద్దాం అనుకుంటున్నా అంటే, మనలో ఐక్యత రావాలంటే ఫస్ట్ నిమ్న కులాలని ఫస్ట్ పైకి తీసుకురండి, సంఘాలలో కావచ్చు, ప్రతి విషయంలో వాళ్ళకు ప్రయారిటీ ఇవ్వండి. సో అప్పుడు వాడి ఇప్పుడు నేనే ఉన్నా అనుకోండి, నేను ఒక ఎంబీసీ, సరే ఎంబీసీనా బీసీనా పక్కకు పెడితే నాకు ప్రయారిటీ ఇచ్చిండు సూర్యారావు అన్న, నేనేం చేస్తా, నేను పది మందికి చెప్తా, నాతో పాటు నా కులమనే కాదు ఇంకో కుమ్మరి, నా ఫ్రెండ్స్ కుమ్మరి, వడ్డెర, మంగలి, లేకపోతే గంగపుత్ర, ఇట్లాంటి వాళ్ళందరికీ నేను చెప్తా.
నా ఫ్రెండ్స్ గౌడ్స్ ఉన్నారు, యాదవులు ఉన్నారు, ఆ ముదిరాజులు, ఇట్లా రకరకాల కులాలు ఉన్నారు. నేను వాళ్ళందరినీ చైతన్యం చేసి నేను ముందుకు తీసుకురాగలుగుతాను. నా దగ్గర సరే అఫ్కోర్స్ నేనే కాదు ఇంకెవరైనా సరే వాళ్ళ దగ్గర ఒక క్యాపబిలిటీ ఉన్నప్పుడు ఏ కులస్తుడైనా సరే వాళ్ళని ఒక బీసీ కేటగిరీలో అందరూ ఒకటే అనే భావన తీసుకొచ్చినప్పుడు మనం ఎవ్వరు వద్దన్నా కూడా ఇక్కడ ఈ హాల్ నిండిపోతుంది. మనం చెప్పాల్సిన పని లేదు, ఈ హాల్ నిండిపోతుంది. నేను అంటే ఈ దీని ద్వారా నేను మీ అందరినీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, బీసీలలో అఫ్కోర్స్ కొన్ని నాలుగైదు కులాలు రాజకీయంగా చైతన్యవంతులై ఉన్నారు, ఆర్థికంగా చైతన్యవంతులై ఉన్నారు, సామాజికంగా చైతన్యవంతులై ఉన్నారు. వాళ్ళని మినహాయించి మిగతా వారికి అవకాశం ఇచ్చి పైకి తీసుకురండి. అందరూ కలిసి మెలిసి ముందుకెళితే బీసీ వాదం అనేది మరో తెలంగాణ ఉద్యమం రేంజ్లోకి వెళ్ళిపోతుంది. సో ఇది నేను చెప్పదలుచుకున్నాను. Thank you.